ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ శుభవార్త అయితే అందించారనమాట. ఈరోజు రైతు బంధు సంబంధించి డేట్ చూసుకోవచ్చండి. రైతులందరికీ పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రైతు భరోసా సంబంధించిన పథకానికి ఈరోజు ఒక ఎకరం, అదేవిధంగా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాల వరకు అయితే పడుతున్నాయి అండి. ముందుగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. మీ జిల్లా నేను చెప్పే లిస్ట్లో ఉందా లేదా అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. అందరికి కూడా పడుతుంది అండి. దీనికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ పంట పెట్టుబడి సాయం ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పింది కదా. అయితే ఒకేసారి పదిహేను వేల రూపాయలు అయితే వేయాలని చూస్తుంది. అయితే ఈ తరుణంలోనే ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీలు అయితే కొన్నింటిని అమలు చేసింది, ఇంకా కొన్నింటిని అయితే అమలు చేయాల్సి అయితే ఉంటుంది. మొత్తం మీద అయితే తెలంగాణలో రైతు కూలీలకు కూడా ఈ సంవత్సరం నుంచే డబ్బులు అయితే విడుదల చేస్తామంది కదా. ఇక ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే పూర్తి స్థాయిలో కూడా దాదాపు ప్రభుత్వం వచ్చి తొమ్మిది నుంచి నెలలు దాటిపోతుంది కాబట్టి వానాకాలం సీజన్ కూడా ముగుస్తున్న తరుణంలో ప్రభుత్వం అయితే ముందుగా వ్యవసాయం చేసేటువంటి రైతులకే డబ్బులు అయితే పడతాయని, అవి కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో, కౌలు రైతులకు కూడా అంతే పడుతుందని, అదేవిధంగా రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పడతాయని చెప్పేసి ఎవరెవరికి పడతాయని ఒకసారి చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అందరికైతే పడేయండి, వ్యవసాయం చేసే వారికి మాత్రమే పడుతుంది. ఎంత పడుతుంది ఏంటంటే ఎకరానికి మనకు పదిహేను వేల రూపాయలు, కానీ నిధుల సర్దుబాటు కాకపోవడం వల్ల, నిధులు లేకపోవడం వల్ల ఈసారి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ అకౌంట్లో అయితే పడతాయండి ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే. ఇక ఇందులో ప్రధానంగా మొదటి ఎకరం నుంచి ఐదు ఎకరాల వరకు ఒక్కసారి, తర్వాత ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి రెండోసారి. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు పడతాయని, ఐఏఎస్లు ఇతర ప్రభుత్వ ఉద్యోగులు మీ కుటుంబంలో ఉన్నట్లయితే వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడేయండి. ఆల్రెడీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసిందండి. సో మీకు విడుదలైన వెంటనే ప్రభుత్వం నుంచి మీ ఫోన్లోకి మెసేజ్లు అయితే వస్తాయండి. సో మొత్తానికి ఈసారి సీలింగ్ అయితే పెట్టింది అనమాట. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఆ ఐదు ఎకరాలు ఉన్న వారికి మొదటి దశలు అయితే డబ్బులు అయితే వేస్తాయి అనమాట. మీకు వచ్చిన వెంటనే మీ ఫోన్లోకి మెసేజ్లు వస్తుంటాయి, ఫలానా ఖాతా సో ఎన్ని ఎకరాల వరకు పడింది అమౌంట్ బట్టి మనం అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఇది ఇది వివిధ సోషల్ మీడియాలో మనకు అందిన సమాచారం అండి. ఈ సాయంత్రం కల్లా డబ్బులు అయితే పడిపోతాయండి. సో మొత్తానికి రైతు రుణాలకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఇప్పటికే యాభై శాతం వరకు రుణాలు ఎవరైతే సర్వే చేసామని రుణాలు మాఫీ కాని వారికి ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కూడా అప్డేట్ చేసిందో వారికి కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు తారీఖు నుంచి అయితే డబ్బులు కూడా విడుదలవుతాయని క్రెడిట్ ఇక ఎవరైతే అన్ని సరి చేసుకుంటారో వారికి మాత్రమే పడతాయని చెప్పింది అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఇక లేట్ అయినా పర్లేదు కానీ ఆలస్యమైనా అందరికైతే పడతాయి అనమాట. ఈసారి వ్యవసాయం చేసే వారికి మాత్రమే పడతాయని చెప్పింది.
తొందరలోనే ఈ నెలలోనే ప్రజాపాలన దరఖాస్తులు అయితే తీసుకోబోతున్నారు. ఈ పథకాలతో పాటు రైతు భరోసా కూడా ముందుగానే డబ్బులు అయితే ఈ నెలలోనే డబ్బులు విడుదల చేయాలని చూస్తుంది అనమాట. మొత్తానికి డబ్బులు అయితే పడతాయండి త్వరలోనే అందరి ఖాతాలో కూడా. అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు, రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డులు, అదేవిధంగా ఎవరైతే ఇంకా మిగతా పథకాలకు అర్హులు ఉన్నట్లయితే వారు అప్లికేషన్ చేసుకోకపోతే ఈసారి అయితే అవకాశం కూడా ఇచ్చింది కాబట్టి ఈ నెల పదిహేడు తారీఖున అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోవాలని ప్రభుత్వం అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చింది.